Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు దాము బాలాజీ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం. సార్, sangareddy లో ఒక దారుణమైన సంఘటన జరిగింది. సుభాష్ అనే వ్యక్తి తన ఇద్దరు పిల్లల్ని చంపేసి ఆ తర్వాత తను కూడా సూసైడ్ చేసుకొని చనిపోయాడు సార్. సో ఈ మధ్య కాలంలో మనం చూస్తున్నాం పిల్లల్ని చంపేస్తున్న పేరెంట్స్, ఆ తర్వాత వాళ్ళు సూసైడ్ చేసుకొని చనిపోవడం, ఇటువంటి కథల కథలన్నీ కూడా రీసెంట్ టైంలోనే చూసాం. సో ఇప్పుడు ఈ ఇష్యూలో ఏం జరిగింది, ఈ విధంగా ఎందుకు జరుగుతూ వస్తున్నాయి సార్?
యా ఈ రీసెంట్ టైంలోనే నా నేనే చెప్తున్నా, ఈ రెండేళ్లలో ఇది మూడో కేసు మనకి. హబ్సీగూడలో తండ్రి వాళ్ళ ఫ్యామిలీని అంతా చంపేశాడు. తర్వాత ఇది నాలుగో కేసు యాక్చువల్గా. తర్వాత ఒక బా తల్లి ఇద్దరు పిల్లల్ని చంపేసి భర్తను కూడా చంపాలనుకునింది, అతను మిస్ అయ్యాడు. సో ఇద్దరు పిల్లల్ని చంపేసింది లవ్ అఫేర్ కోసం. తర్వాత మన ఇంకొక అమ్మాయి, ఆమె ఇద్దరు పిల్లల్ని కత్తితో నరికి అతి దారుణంగా చంపేసి తాను ఫిఫ్త్ ఫ్లోర్ నుంచి దూకి చనిపోయింది. మూడు మూడు కేసులు, ఇది నాలుగో కేసు. ఇది రెండు నెలల్లో, రెండు మూడు నెలల్లో ఇది నాలుగో కేసు, ఒక్క హైదరాబాద్ చుట్టుపక్కలే.
ఓకే.
సో ఇప్పుడు ఇక్కడ ఏం జరిగిందని చూస్తే, ఇది కొండాపూర్లో మండలంలో మల్కాపూర్లో ఉంటున్న సుభాష్ అనే అతను అతను ఏం చేస్తాడంటే సదాశివపేట మండలం ఆత్మకూరు దగ్ ఆత్మకూరు విలేజ్లో ప్రైమరీ హెల్త్ సెంటర్లో ల్యాబ్ టెక్నీషియన్గా పనిచేస్తున్నాడు. అట్లాగే ఆర్ఎంపీగా కూడా ప్రాక్టీస్ చేస్తున్నాడు. అతను మొన్న ఏం చేశాడంటే ఇద్దరు పిల్లల్ని చంపేసి తాను చనిపోయినట్టుగా అర్థమవుతుంది. అయితే అది ఎట్లా తెలిసిందంటే, అతను భార్య లేదు ఇంట్లో, ఇతను ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఒక బాబు బాబు మరిన్ అని అబ్బాయి పేరు థర్టీన్, అబ్బాయి పేరు మరిన్, థర్టీన్ ఇయర్స్. ఆరాధ్య అమ్మాయి టెన్ ఇయర్స్, బాబు పాప. చుట్టుపక్కల పక్కన ఇంట్లో వాళ్ళకి దుర్వాసన రావడం, వీళ్ళ ఇంట్లో పిల్లలు మామూలుగా బయట ఆడుకోవడం అవన్నీ జరిగేది. సడన్గా వాళ్ళు కనిపించలేదు. మామూలుగా ఎక్కడికైనా పోయినా కూడా సుభాష్ చెప్పేవాడు, అవేమీ జరగలేదు. స్మెల్ వస్తుంది. దాంతో వాళ్ళు పోలీసులకి ఇన్ఫార్మ్ చేశారు. పోలీసులు వచ్చి తలుపులు బద్దలు కొట్టి చూస్తే మొత్తం మూడు ముగ్గురు కూడా దీనికి ఏలాడుతున్నారు. అంటే అప్పుడు పోలీసులు అర్థమైంది ఏమంటే, ఇద్దరు పిల్లల్ని ముందు ఊరేసాడు ఇతను, తర్వాత తను కూడా ఊరేసుకొని చనిపోయాడు. అట్లాగే సూసైడ్ నోట్ కూడా ఉంది అందులో. అందులో క్లియర్గా ఏముందంటే, నేను నా భార్యతో ప్రవర్తనతో విసిగి వేసారిపోయాను, నా భార్య ఎటు ఎట్టి పరిస్థితుల్లో మారదని నాకు అర్థమైపోయింది, అందుకని నేను చనిపోతే నా పిల్లల జీవితం అన్యాయం అయిపోతుంది కాబట్టి వాళ్ళని కూడా నేను తీసుకెళ్తున్నాను అని అతను రాశాడు. అంటే దాని తర్వాత పోలీసులు విచారిస్తే ఏంటంటే, ఇతనికి వీళ్ళ భార్యకి మధ్య గత కొంతకాలంగా గొడవలు ఉన్నాయి. ఆమె ఇతన్ని పిల్లల్ని ముగ్గురిని వదిలేసి వెళ్ళిపోయింది. సో ఆమె వచ్చే పరిస్థితి లేదు. అనేక సార్లు వీళ్ళిద్దరిని కూర్చోబెట్టి పంచాయతీలు చేశారు పెద్దవాళ్ళు, కానీ ఆమె వస్తుంది మళ్ళీ నాలుగు రోజులు ఉండి వెళ్ళిపోతుంది. ఆమెకి ఇతనంటే ఇష్టం లేదు, దాంతో పిల్లల మీద కూడా ఆమెకి ప్రేమ లేదు, పిల్లల్ని కూడా పట్టించుకోకుండా వెళ్ళిపోవడం అనేది జరిగింది. దాంతో ఇతను రకరకాలుగా ట్రై చేశాడు ఆమెను పిలుచుకురావడానికి, ఎందుకంటే పిల్లలకి తల్లి లేకుండా పెంచడానికి ఇతని వల్ల కావట్లేదు. సో దాంతో ఇతను అనేక రకాలుగా ట్రై చేసి ఇంకా విసిగి వేసారిపోయి చనిపోదామని డిసైడ్ అయ్యాడు. తాను చనిపోతే పిల్లల్ని తల్లి చూడదు, పిల్లలు అనాథలు అయిపోతారు, దానికంటే కూడా వాళ్ళని చంపేస్తే ఆ సమస్య కూడా ఉండదు అని తను డిసైడ్ అయిపోయినట్టుగా తెలుస్తుంది. సో డిసైడ్ అయిపోయి ఫస్ట్ వాళ్ళిద్దరిని నిద్రలో ఉన్నప్పుడు వాళ్ళని ఊరేసి ఎలాడి తీసేశాడు. తర్వాత తను కూడా ఊరేసుకొని చనిపోయాడు. సో ఇది షాకింగ్గా ఉంది. పోలీసులు ఇప్పుడు ఆమెని విచారిస్తున్నారు. విచారించినా కూడా ఆమె ప్రత్యక్షంగా అయితే ఆమె ఏమి దీనికి సంబంధం లేదు, గొడవలు అనేవి జరిగి ఉండొచ్చు. ఆమె ఇతనితో ఇష్టం లేకుండా వెళ్ళిపోయింది. సో పోలీసులు అయితే దీన్ని ఆమెను విచారిస్తున్నారు ప్రజెంట్. మరి అరెస్ట్ చేస్తారా ఆమెను తెలియదు ఇంకా, ప్రస్తుతానికైతే విచారణ దశలోనే ఉంది. అయితే ఇక్కడ మనకి అర్థం కావాల్సింది ఎందుకు ఇంత పెరుగుతున్నాయి ఈ మధ్యకాలంలో. మన హైదరాబాద్ చుట్టుపక్కలనే రెండు నెలల్లో నాలుగో కేసు అంటే దేశవ్యాప్తంగా ఎన్ని ఉన్నాయనేది ఎక్కడ కూడా అకౌంట్లో లేదు. మనకి ఎన్సీఆర్బి అని ఉంటుంది, నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో. అంటే దేశంలో జరిగే క్రైమ్స్ అన్నింటినీ అది స్టాటిస్టికల్ డేటాతో చెబుతూ ఉంటుంది. కానీ ఈ కేటగిరీ లేదనమాట. దీన్ని ఫిలిసైడ్ సూయిసైడ్ అని పిలుస్తారు. ఫిలిసైడ్ అంటే తల్లిదండ్రులే పిల్లల్ని చంపేది. మెటర్నల్ ఫిలిసైడ్ అంటే తల్లి పిల్లల్ని చంపడాన్ని మెటర్నల్ ఫిలిసైడ్ అంటారు. తండ్రి పిల్లల్ని చంపితే దాన్ని పెటర్నల్ ఫిలిసైడ్ అంటారు. అయితే తల్లిదండ్రులు పిల్లల్ని చంపి తాము కూడా చనిపోవడాన్ని ఫిలిసైడ్ సూయిసైడ్ అని పిలుస్తారు. సో ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ కేసుల్లో రెండు రకాలు ఉన్నాయి. మనకి నేను అబ్సిగూడ దాంట్లో ఫిలిసైడ్ సూయిసైడ్ అది ఆయన కూడా చేసుకున్నాడు. రెండో కేసు ఆమె తన లవర్ కోసం పిల్లల్ని చంపేది, అది ఫిలిసైడ్, మెటర్నల్ ఫిలిసైడ్. మూడో కేసు ఫిలిసైడ్ సూయిసైడ్, ఇద్దరు పిల్లల్ని చంపేసింది, తాను కూడా చనిపోయింది తల్లి. ఇది కూడా ఫిలిసైడ్ సూయిసైడ్, ఇది పెటర్నల్ ఫిలిసైడ్ అనమాట. సో ఈ ఫిలిసైడ్ సూయిసైడ్ మీద పెద్ద రీసెర్చ్ ఇంకా జరగలేదు. మామూలుగా ఫిలిసైడ్ అంటే చిన్నప్పుడు ఆడపిల్లల్ని చంపే సంప్రదాయం అయితే మన ఇండియాలో బలంగానే ఉంది, తమిళనాడులో సౌత్ ఇండియాలో ఎక్కువగా ఉంది. దీని మీద కరుత్తమ్ అనే సినిమా కూడా అప్పట్లో వచ్చింది. దాని తర్వాత రాజస్థాన్లో ఎక్కువగా ఉంది. అంటే గర్భస్థ శిశువులను చంపడం ఫోయిటిసైడ్ అంటారు, గర్భస్థ శిశువులను చంపడం ఒకటి. దాని తర్వాత ఫిలిసైడ్, చిన్న ఆడపిల్లల్ని చంపేయడం అనే కల్చర్ ఉంది. కానీ ఇది వేరే కైండ్ ఆఫ్. అక్కడేమో ఆడపిల్లలు వద్దు, ఆడపిల్లలు ఉంటే కష్టం అనుకునే సంస్కృతి నుంచి ఆ భయం నుంచి అది వస్తుంది. కానీ ఇక్కడ ఈ ఫిలిసైడ్ సూయిసైడ్ అనేది వేరే వ్యవహారం. దీని మీద బ్రాడ్గా అయితే రీసెర్చ్ జరగలేదు. నాకు తెలిసి WHO ఒకటి చేసింది. సూయిసైడ్స్ ఇన్ ఇండియా మీద WHO research ఒకటి ఉంది. తర్వాత నేషనల్ లైబ్రరీ ఆఫ్ మెడిసిన్ వాళ్ళు ఇండియన్ సైకాట్రీ అసోసియేషన్ వాళ్ళతో కలిసి సూయిసైడ్ ఇన్ ఇండియా ఒక per Indian per suicide in Indian perspective అని ఒక రీసెర్చ్ జరిగింది. ఈ రెండు రీసెర్చ్లు నేను చదివాను. వాళ్ళు చెప్తున్నది ఏమంటే ఇండియాలో సూయిసైడ్లు అనేవి పెరుగుతున్నాయి. వరల్డ్ వైడ్గా సంవత్సరానికి పది లక్షల సూయిసైడ్లు జరుగుతుంటే ఇండియాలో లక్ష డెబ్బై ఒక వేలు జరుగుతున్నాయి. అంటే వరల్డ్ వైడ్గా సూయిసైడ్లు జరిగే దేశాలలో నెంబర్ వన్ ఇండియాలోనే ఉంది. రెండు వేల ఇరవై రెండులో లక్ష డెబ్బై ఒక వేల మంది ఆత్మహత్యలు చేసుకున్నారు ఇండియాలో. రెండు వేల పద్దెనిమిదితో పోలిస్తే ఇది ఇరవై ఏడు పర్సెంట్ జంప్ అయింది. అంటే పెరుగుతూ ఉందన్నమాట మన దేశంలో సూయిసైడ్ చేసుకోవడం. ఇందులో నేను చాలాసార్లు చెప్పాను, మగవాళ్ళ సూయిసైడ్లు అనేది ఆడవాళ్ళతో పోలిస్తే డబుల్గా ఉంది దాదాపు. సో ఇక్కడికి వచ్చేసరికి దీనికి కారణాలను మనం స్పెసిఫిక్గా అధ్యయనం చేయాలి. ఏది ఫిలిసైడ్ సూయిసైడ్ స్పెసిఫిక్ కారణాలు ఉంటాయన్నమాట. జనరల్ సూయిసైడ్లకేమో మెంటల్ హెల్త్ ఇష్యూస్ కావచ్చు, ఆర్థికపరమైన సమస్యలు కావచ్చు, లైంగిక సంబంధాలు కావచ్చు, కుటుంబపరమైన సంబంధ సమస్యలు కావచ్చు, వీటి వల్ల ప్రధానంగా చనిపోతారు. అయితే ఫిలిసైడ్ సూయిసైడ్లో అంటే తల్లిదండ్రుల పిల్లల్ని చంపి తాము చనిపోయే ఈ కైండ్ ఈ కైండ్ అనేది కరెక్ట్గా డేటా లేదు మనకి. ఎవరు కూడా కలెక్ట్ చేసి దీన్ని ఎంతమంది ఇలా చేస్తున్నారు అనే డేటా అయితే లేదు. కానీ జనరల్గా రీసెర్చ్ అయితే జరిగింది. ఈ రీసెర్చ్కి ప్రధాన కారణాలు ఏమంటే, number one mental health issues. తల్లికో తండ్రికో మెంటల్గా మైండ్ యాక్టివ్గా లేకపోతే, ముఖ్యంగా depression and psychosis and schizophrenia కేసులు కూడా కొన్ని ఉన్నాయి. సో మేజర్గా డిప్రెషన్ అండ్ సైకోసిస్ ఇవే మనకి ఇక్కడ ఈ నాలుగు వాటిలో పనికొస్తే ఒక్క ఒక ఆవిడ మాత్రమే తన ప్రియుడు కోసం కొత్తగా పరిచయమైన పాత ప్రియుడు అంటే టెన్త్ క్లాస్లో ఫ్రెండు, మళ్ళీ రీయూనియన్ కాలేజీ స్కూల్ రీయూనియన్ అప్పుడు మళ్ళీ పరిచయం అయ్యాడు. తనని పెళ్లి చేసుకుందాము, తను ఏమన్నాడంటే నువ్వు పిల్లలు లేకుండా వస్తే నేను చేసుకుంటాను అన్నాడని పిల్లల్ని చంపేసి వెళ్ళింది ఆమె. ఆమె ఒకటే డిఫరెంట్ కేసు, ఆమె కూడా సైకిక్ కేసే కాకపోతే డిఫరెంట్ కేసు. మిగతా వాళ్ళంతా కూడా చూస్తే వీళ్ళకి ఏదో ఒక ఇష్యూతో ఎకనామిక్ డిప్రెషన్ అని ఉండొచ్చు, లేదా ఫ్యామిలీ డిప్రెషన్ అని ఉండొచ్చు, లేదా హెల్త్ డిప్రెషన్ అన్న ఉండొచ్చు. మనకి మన అబ్సిగూడలో చనిపోయింది ఫ్యామ్ ఎకనామిక్ డిప్రెషన్ వాళ్ళకి, అంటే అప్పులైపోయి దాన్ని తీర్చలేక అతను పిల్లల్ని భార్యని అందరిని చంపి తాను కూడా చనిపోయాడు. అట్లాగే ఆమె తల్లి ఇద్దరు పిల్లల్ని కత్తితో నరికేసి మగ పిల్లల్ని తాను దూకి చనిపోయింది కదా, ఆమెకేమో డిప్రెషన్ ఉంది, సైకోసిస్ ఉంది. ఎందుకంటే పిల్లలకి హెల్త్ బాగాలేదు, తండ్రి చూసుకోవట్లేదు సరిగ్గా, తానే భరించాల్సి వస్తుంది, ఇది ఎడతెగని ఒక లూపులాగా జరిగిపోతుంది, కాబట్టి దీనికి విముక్తి లేదు కాబట్టి వాళ్ళని చంపేసి తాను చనిపోతే విముక్తి దొరుకుతుందని నమ్మింది ఆమె.
ఇక్కడ కేసు కూడా అంతే. ఇక్కడ కేసు ఏంది, ఇద్దరు ఒక బాబు పాప ఉన్నారు, భార్య లేదు, ఇంట్లో తను ఒక్కడే చూసుకోవాలి, భార్య రానంటుంది, పిల్లల్ని భరించడం కష్టంగా ఉంది. దాంతో అతను ఫ్రస్ట్రేషన్కి గురయ్యి ఒక లాంగ్ టర్మ్ క్రానిక్ డిప్రెషన్కి గురయ్యి ఇతను కూడా చంపేశాడు. సో ఓవరాల్గా నేను చెప్పిన ఈ రెండు అధ్యయనాలు W H O and National Library of Medicine, ఈ రెండు చేసిన అధ్యయనాల్లో కూడా ప్రధాన కారణాలు దీని మీద ఏమంటే అంటే ఒకటి మెంటల్ హెల్త్ ఇష్యూస్, మెంటల్గా వాళ్ళకి హెల్త్ అనేది బాగాలేదు, దానికి సంబంధించి. రెండో ఫ్యామిలీస్ ప్రెజరు, ఫ్యామిలీలలో గొడవలు, డిస్టర్బ్ డిస్టర్బ్ అయిపోవడం, కుటుంబాలు విచ్ఛిన్నం అయిపోవడం, బ్రోకన్ ఫ్యామిలీస్ అయిపోవడం, దాని నుంచి ప్రెజరు. మూడవది సోషల్ స్టిగ్మా అంటారు, సోషల్గా సపోర్ట్ సిస్టమ్స్ వీళ్ళకి ఏ రకంగా లేకపోవడం. సో దీనివల్ల ఏమవుతుందంటే మెంటల్గా వీళ్ళు డిస్టర్బ్ అయిపోయి ఒక ఇంపేర్ జడ్జిమెంట్ అంటారు. అంటే ఈ సమస్యని ఎలా అర్థం చేసుకోవాలి, సమస్యకి పరిష్కారం ఏంటి, దీన్ని ఎట్లా మ్యాక్సిమం ట్రై చేయొచ్చు. ఇప్పుడు ఇద్దరు పిల్లల్ని హాస్టల్లో చేర్పించవచ్చు ఇతను, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, హాస్టల్లో ఎక్కడో చేర్పించి వాళ్ళిద్దరు పిల్లల్ని చూసుకునేట్టుగా ప్రొటెక్ట్ చేసుకోవచ్చు, తను తను తాను బతుక్కోవచ్చు భార్యని పక్కన పెట్టేసి. అటువంటి వేరే ఆప్షన్స్ ఏమున్నాయి ట్రై చేయొచ్చు, అవి ట్రై చేయలేదు. అట్లాగే ఆమె కూడా ఇద్దరు పిల్లలు హెల్త్ బాగాలేకపోతే అలాంటివి చూసుకునే కొన్ని హోమ్స్ ఉన్నాయి, వాటిని ట్రై చేసి ఉండొచ్చు. అట్లాంటివి ఆల్టర్నేటివ్ ఎక్స్ప్లోర్ చేయడం అనేది ఆపేశారు. రెండవది మనకి ఈ దేశంలో ఏంటంటే ఇంకా కూడా మెంటల్ హెల్త్ అనేది ఒక స్టిగ్మాగా ఉంది. ఎవరికైనా నాకు మెంటల్గా బాగాలేదంటే వీడికి మైండ్ దొబ్బింది, పిచ్చోడు అన్నట్టుగా ప్రచారం చేస్తాం, ట్యాబు ఉంది. మనం డాక్టర్ల దగ్గరకు ఓపెన్గా నేను ఫిజికల్గా అయితే నాకు జ్వరం ఉండింది డాక్టర్ దగ్గరికి పోయొచ్చాను అని చెప్తాం, కానీ నాకు డిప్రెషన్ ఉంది డాక్టర్ దగ్గరికి పోయొచ్చానని చెప్పం మనం. ఇది సైకాట్రిస్ట్ దగ్గరికి పోయొచ్చానని మనం ఎవరికి చెప్పం. ఎందుకంటే నాకు డిప్రెషన్ సైకాట్రిస్ట్ నుండి వీడు అందరికి ప్రచారం, బాడీ దమ్ము బల డిప్రెషన్ అంట, మొన్ననే హాస్పిటల్కి వెళ్ళాడు అని అక్కడ తాకకుండా అతను మెంటల్ హెల్త్ ఇష్యూస్ ఉన్నాయని ఇంక మనం ఏం మాట్లాడినా అతనితో జాగ్రత్తగా అతను ఇక్కడ తిరుగుతున్నాడు, ఆశా నర్సింగ్ హోమ్కి తిరుగుతున్నాడు అని ప్రచారం చేస్తారు. దీనివల్ల నేను వెళ్ళినా కూడా ఒకవేళ ఎవరికి చెప్పకూడదు, అసలు నేను వెళ్ళడానికి కూడా ఇష్టపడను. అలాగా చాలామంది ఏం చేస్తున్నారంటే మెంటల్ హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు వెళ్ళట్లేదు. గవర్నమెంట్ వైపు నుంచి కూడా మన దేశంలో నేషనల్ మెల్ మెంటల్ హెల్త్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి, సెంట్రల్ గవర్నమెంట్ ఏర్పాటు చేసింది. అట్లాగే ఆయుష్ భారత్లో కూడా ఈ ప్రోగ్రామ్ ఉంది, వెల్నెస్ సెంటర్స్ అని అక్కడక్కడ పెట్టింది. కానీ ఇవి సరిపోవట్లేదు, ఇవి పెద్దగా హెల్ప్ చేయట్లేదు. అట్లాగే.